హాయ్ అండి, నమస్తే. నేను మీ Radhika. Welcome to Radhika's kitchen and ideas. ఈరోజు మన ఛానల్లో హెల్తీగా స్వీట్ చూపించబోతున్నానండి. ఈ రెసిపీని మనం 3 నెలల వరకు స్టోర్ చేసుకొని తినేయొచ్చు. అలాగే క్రంచీగా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. ఈ స్వీట్ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా నచ్చేస్తుందండి. ఈ shakarpara recipeని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక ప్రాసెస్లోకి వెళ్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల గోధుమ పిండి తీసుకోండి. అయితే ఫ్రెండ్స్, గోధుమ పిండికి బదులుగా మైదా పిండి కూడా వాడుకోవచ్చును. ఇప్పుడు ఈ 2 కప్పుల పిండిని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ, సూజీ అంటారు కదా అది అన్నమాట. ఈ ఉప్మా రవ్వను వేసుకోవడం వల్ల చాలా క్రంచీగా, క్రిస్పీగా, టేస్టీగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇందులో అరకప్పు చక్కెర వేసుకోండి. అలాగే ఇందులో 2 యాలకులను కూడా వేసుకొని దీనిని ఎంత ఫైన్గా వీలైతే అంత ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా పిండిలా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఈ షుగర్ పౌడర్ని మనము తీసుకున్న గోధుమ పిండిలోని యాడ్ చేసేయండి. ఇప్పుడు ఇందులో 1 పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని వేడి వేడి నెయ్యిని ఓ పావు కప్పు వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. ఓ పావు కప్పు, అది కూడా వేడి వేడి నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు స్పూన్తో కలుపుకోండి, లేదంటే కాలుతుంది కదా. ఇలా స్పూన్తో కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేత్తో కలుపుకోండి. పిండి టెక్స్చర్ అనేది ఈ విధంగా ఉండకు రావాలి. మనం కరెక్ట్గా పావు కప్పు వేడి వేడి నెయ్యి వేసుకోవడం వల్ల ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి మరీ సాఫ్ట్గా కలపద్దనమాట. అయితే పిండిలో ఎక్కువ వాటర్ కూడా పట్టవండి, ఓ అరకప్పు వరకే వాటర్ పడతాయి. అందుకనే మనం చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. దీనిపైన మూత పెట్టుకొని ఓ 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. చూడండి, మనం ఎక్కువ పిండిని నానబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఓ 10 నిమిషాల తర్వాత చూడండి, పిండి ఇలా సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఓ చపాతీ పీట తీసుకొని దానిపైన దీనిని పెట్టేసి దీనిని 2 భాగాలుగా తీసుకోండి. ఇలా 2 భాగాలుగా తీసుకున్న తర్వాత వేరొక దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఇది ఉంది కదా, దీనిని ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. పిండిని ఇలా మలచొద్దండి ఎక్కడా కూడా, ఇలా ప్రెస్ చేసుకుంటూనే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ కోల తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ చేయండి. మరి గట్టిగా ప్రెస్ చేయొద్దండి, ఇలా కొంచెం లూజ్గానే ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత చూడండి, మరీ లావుగా చేయొద్దు, అలా అని చెప్పేసి మరి పల్చగా కూడా చేయొద్దు. మనకు క్రిస్పీగా క్రంచీగా రావాలి అంటే ఈ విధంగా చేయండి. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చాక్ అయినా లేదంటే పిజ్జా కట్టర్ అయినా తీసుకొని ఈ ఎడ్జెస్ని కట్ చేసుకోండి.
కట్ చేసుకున్న తర్వాత మనకు ఇష్టం వచ్చిన షేప్లో దీనిని ప్రిపేర్ చేసుకోవచ్చు. డైమండ్ షేప్లో కానీ, రెక్టాంగిల్, ట్రయాంగిల్ ఏ షేప్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. నేనైతే స్క్వేర్ షేప్లో ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి, చాలా హెల్దీ కూడా. అలాగే ఫ్రెండ్స్, ఇవి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చవండి. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా రావాలి, మనము ప్రిపేర్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుందన్నమాట. అలాగే మిగిలిన పిండి ఉంది కదా, దానిని కూడా ఇదే విధంగా పిండిని ఎక్కడ మలచకుండా ఇలా ప్రిపేర్ చేయండి. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ చపాతీ కూల తీసుకొని దానితో ఈ విధంగా చేయండి. పిండిని ఎక్కడా కూడా మలవద్దండి, ఇలానే ప్రిపేర్ చేయాలి. ఈ సైడ్లకు ఉన్న పిండిని తీసేసి మళ్ళీ దానిని పిండిలా ప్రిపేర్ చేసుకొని మళ్ళీ దానిని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే చూడండి, ఇవి మరీ లావుగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట అన్నింటినీ. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేయండి. ఈ ఆయిల్ ఫుల్గా హీట్ అవ్వాలన్నమాట. చూడండి, మనం ఒక చిన్న ఉండ వేసినప్పుడు ఇది లోపల బబుల్స్ బబుల్స్లా వచ్చేస్తుంది. ఇలా వచ్చిందంటే మనకు ఆయిల్ చక్కగా హీట్ అయిపోయిందనమాట. ఇప్పుడు దీనిని తీసేసుకొని ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేయండి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఈ షకర్ పాలీని ఈ విధంగా జల్లిగంటలోకి తీసుకొని మెల్లిగా ఆయిల్లో డ్రాప్ చేసేయండి. అయితే ఆయిల్లో డ్రాప్ చేసిన తర్వాత మనం ఎక్కడ టచ్ చేయొద్దండి. ఓ 2 మినిట్స్ వరకు టచ్ చేయొద్దు. మనం టచ్ చేస్తే ఇవి విరిగిపోతాయి. అందుకనే గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఓ 2 మినిట్స్ వరకు మనం వీటిని టచ్ చేయొద్దు. ఓ 2 మినిట్స్ తర్వాత ఓ చిన్ని స్పూన్తో ఈ విధంగా వెనుక సైడ్ టర్న్ చేయండి. మరి ఎక్కువగా కలపద్దు. చూడండి, ఇవి మంచి కలర్లోకి వచ్చేంత వరకు మంటని ఇప్పుడు మీడియం ఫ్లేమ్కి టర్న్ చేయండి. చూడండి, ఇవి మెల్లి మెల్లిగా కలర్ చేంజ్ అవుతున్నాయి, క్రిస్పీగా రెడీ అవుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి టేస్టీగా, క్రంచీగా, క్రిస్పీగా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని తీసేసుకోండి. చాలా ఈజీ అండి వీటిని ప్రిపేర్ చేసుకోవడము. ఇవి మనకి 3 నెలల వరకు నిల్వ ఉంటాయి. అయితే వీటిని ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా కూడా తినేస్తారు. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీరు ఇటువంటి simple and different recipes easy వేలో పొందడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye.